மாரிக்கெத்தொத்த <śled>

आइस जो का ఇది రజ yeah. ক্াকেল ম্যারা কাকে হিলারা ইকেল, আগেল মে কার্যানি কেলেলান্যারার্য আগেলেলার্য�ায় সিকেল আগেরান্য পাজান্য় না� లోపలికి వెళ్ళాలంటే కొద్దిగా పక్కకి జరగండి ఒక సైడ్కి అయిపోతే బయటకు వచ్చేసేయండి ఒక పక్కకి వెళ్ళిపోండి అటు సైడ్ రూమ్ లో ಅದಕ್ಕೆ ಬಹಳ ಚನ್ನಾಗಿದೆ ಅಂತ ಹೇಳೋಕೆ ನನಗೆ ಆ ಲೈನ್ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ఉంట ಸರ್ ಮರ ಎಂಆರ್ಓ ಎಂಪಿಎ ಎಷ್ಟುమంది ಮಕ್ಕ 20% ಹೆಬೂಮನ್ ಎಂಪ್ಲಾಯ್ಸ್ ಅಂತ ಅನ್ಕೊಂಡೆ ಬಸ್ ಸ್ಟಾಪ್ ಡಿಫಿನિટಲಿ ನಾವು ಅಲ್ಲಿ ಬೆಟ್ಟಾರ್ ನಿರ್ಮಯ ಆಗ್ತದ ಅದು ಬೆಟ್ಟ ಒಂದು ಫಸ್ಟ್ ರಿಲೇ ಆನ್ ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನ್ ಆಮೇಲೆ ಅಲ್ಲಿ ಹೋಗಿ ಆ ನಂತರ ನಾನು ಡಾನ್ ನಿನ್ನ ನಿನ್ನ ಮಾತಾಡಿಸ್ತೀನಿ ಇಸ್ ಅಕೌಂಟೆಂಟ್ ಸರ್ ಕೌನ್ಸಿಲರ್ ಬಜೆಟ್ ಪ್ರೊಫೆಷನಲ್ ಕಾನ್ಫರೆನ್ಸ್ ಇಸ್ ರೋಗ ರೋಗ ವಿನ್ मेरा मतलब तो ये है कि वो इस फाइल्स या किसी को कॉल कर रहा था आई थिंक इट इज जस्ट एनी पॉलिटिकल बिट वो लेने के पास ट्रेनिंग चल रहा है एट द सेम टाइम व्हाटएवर वाटर वाटर पीस में डिसीजन पूरा वैलिडिटी

எனக்கு ఏ కటికలు చిన్న పదములు గొప్పదయ్యం శ్రీ శక్తి आज एक ऐसा निकला है पर ऐसे कुछ शारीरिक विश्वास है जो हमारे पास पूरा सही में पार्टी जाने के जगह पर भी है पर इसमें और इसमें एक बहुत बड़े सामाजिक आंदोलन में पहुंचने की बात को जिसको चक्र के समाज ने निर्देशित ला मैं अंदर की स्टूडेंट को प्राप्त हुआ ज्यादा one yeah two yeah three yeah four yeah five yeah and block one yeah two yeah three yeah four yeah five yeah boxing punches one yeah two yeah three dance movements one two yeah siapa? Yeah. Oh, yeah. mm -hmm. siapa? Mm -hmm. mm -hmm. mm -hmm. మరియు అండ్ రిలేషన్స్ ఆఫ్ ఆఫ్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ వారికి సంబంధించినటువంటి మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కొండపల్లి శ్రీనివాస గారు విచ్చేశారు వారికి శ్రీమతి ఎం గిరిజ గారు జనరల్ సెక్రటరీ గారు గుండ్ శ్రీమతి వంగలపూడి అనిత గారు ఇచ్చేశారు వారికి గౌరవనీయులు శ్రీమతి వంగల్పూడి అనిత గారికి శ్రీమతి కె మరియమ్మ గారు కన్సల్టెంట్ గారు వారికి సగౌరవంగా వేదిక మీదకు స్వాగతం తెలియజేసుకుంటున్నాం వెల్కమ్ మేడం దయచేసి మీరు కూడా జ్యోతి ప్రకాశనంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము వెల్కమ్ ఒక్క జ్యోతి వేవేల జ్యోతులను వెలిగిస్తుంది ఒక్క ఇంటి ఆడపిల్ల స్ఫూర్తి ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళకి దేదీప్యమానమైన కాంతులు అందించి జ్ఞానాన్ని దారి చూపిస్తుంది మరి ఒక జ్యోతితో లక్ష జ్యోతులను వెలిగించినట్లుగా ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఈ సంకల్పం ప్రమాణమైన కాంతులతో భవిష్యత్తు వైపు విసుకుపోవాలనేటువంటి లక్ష్యంతో ఈ జ్యోతి ప్రకాశన కార్యక్రమానికి ప్రాణం పోస్తూ ఉన్నారు పెంచుదాం స్వర్గమన్నదెక్కడున్న పైకి దించుదాం గగనమెంత ఉరిమినా గిరిగి చలన ఉండున గంగ పొంగి పొరలినా నేల వీధి చెందున ఆత్మ బలం కూడా గట్టి ఆకాశాన్ని వంచుదాడున్న పైకి దించుదాం పేదరికం కసరినా పెను చీకటి ముసిరిన వేల జనం మేలుకుంటే వేకువరా కుండున అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం స్వర్గమన్న దగ్గడున్న నేల గిదించుదాం జీవి తొలుతగా ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి తొలి పులుకలతోటి డైరెక్టర్ డిఆర్డిఏ వారిని మాట్లాడవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాను ఆఫ్ హోమ్ అఫైర్స్ అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అలాగే మరి సిఇఓ సెర్ప్ సెక్రటరీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీమతి బి కరుణ గారు వీరందరి ఆధ్వర్యంలో చక్కటి సత్కారం వారికి అందిస్తున్నారు ఇది ఒక గొప్ప ప్రోత్సాహం వారికి జీవితంలో ఇలా ఇంతమంది పెద్దల ముందు నిలబడి తమకున్నటువంటి తమ గెలిచినటువంటి తమ దాటి వచ్చినటువంటి కష్టాలన్నింటినీ ఈరోజు మర్చిపోయి మరెందరి కోసం పూర్తిదాయకంగా నిలిచినందుకు వారికి శుభాభినందనలు కావాలి అన్న విషయాన్ని కూడా బై గాడ్స్ గ్రేస్ ఇలాంటి ప్లాట్ఫామ్స్ మీద మేము కూడా మాట్లాడే ఒక మంచి అవకాశం కలిగజేసినందుకు ప్రత్యేకంగా మన సెంట్రల్ మినిస్టర్ గారు పెంబాంత్ చంద్రశేఖర్ గారికి యూనియన్ మినిస్టర్ ఆఫ్ స్టేట్ అండ్ రూరల్ డెవలప్మెంట్ అండ్ కమ్యూనికేషన్స్ మినిస్టర్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అంతకన్నా ముందు ధన్యవాదాలు తెలియజేయాల్సిందైతే నా సోదరుడు కొండపల్లి శ్రీనివాస్ గారికి ఎందుకంటే మినిస్టర్ ఆఫ్ సెల్ఫ్ అండ్ ఎన్ఆర్ఎం ఎంపవర్మెంట్ అండ్ మైనార్టీ సారీ ఎన్ఆర్ఎం ఎంపవర్మెంట్ ఎస్పెషల్లీ ముఖ్యంగా ఎందుకంటే నేను నిన్న అడ్ నుంచి వాళ్ళ వైజాగ్ వెళ్ళిపోదాం అనుకున్న దాన్ని నాకు ఫోన్ చేసి అక్కడ ఒక మంచి ప్రోగ్రామ్ ఉంది ప్రోగ్రామ్కి రావాలాక మినిస్టర్ గారు కూడా చెప్పారు సెంట్రల్ మినిస్టర్ గారు కూడా చెప్పారు అంటే సెంట్రల్ మినిస్టర్ గారు పిలిచారు కదా కంపల్సరీగా రావాలి అందులో తమ్ముడు కోరాడు రెండూ రావాలి అనుకున్నా ఇక్కడికి వచ్చిన తర్వాత దీనికంటూ ఒక అర్థం ఉందని సంగతి ఇక్కడ నాకు అర్థమయ్యి ప్రత్యేకంగా ఇద్దరికి కూడా వేదిక మీద ఉన్న ఇద్దరికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన ఎస్పెషల్లీ నేను చాలా సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి చేత అభినందనలు అందుకున్న అతి కొద్ది ఆఫీసర్లు ఆవడం నేను అది ముఖ్యంగా చెప్పాలి నేను ఎందుకంటే సాధారణంగా సీఎం గారి నోట్లోంచి తిట్టకపోతే చాలు మాకు ఈ మాకు ఏం అనకపోతే చాలు మేము బాగా పనిచేసినట్టు అని మంత్రులు ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ అనుకుంటాం ఒక స్టెప్ దాటి సార్ బాగా చేస్తున్నామమ్మా అంటే ఆ రోజు మేము ఇంచుమించు పండుగ చేసుకోవాలన్నమాట అలాంటి సందర్భంలో ప్రత్యేకంగా ప్రశంసలు అందుకున్న వ్యక్తి ఎందుకంటే ఇలా ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడమే కాదు ఒక చైతన్యం తీసుకురావాలి మహిళల్లోని ఒక దృఢ సంకల్పంతో ముందు కలిగి అదేవిధంగా మనకి సంబంధించి కోఆర్డినేషన్తో ఎందుకంటే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అదేవిధంగా సార్ అదేవిధంగా హోమ్ డిపార్ట్మెంట్ ఈ మూడు కోఆర్డినేషన్తో చేస్తేనే మహిళల తాలూకా గురించి ముందుకు నడిపిస్తున్న ఆఫీసర్ మసూరి కుమార్ గారికి అదేవిధంగా జాయింట్ కలెక్టర్ హస్టీష్ గారికి బా అసేష్ బాడూ గారికి అదేవిధంగా డిఆర్డీఏ పీడీ గారికి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ చిన్నప్పటి నుంచి వెంటనే ఇంటికి వెలుగు ఇల్లాలు ఇంటికి వెలుగు ఇల్లాలు అంటూనే ఉంటారు అంటూనే ఉంటారు అందుకే అలా అంటూనే ఉంటారు అని కానీ ఇక్కడ నేను ఒక విషయం మాత్రం గుర్తు చేయాలి గుర్తు చేసుకోవాలి ఈరోజు మనందరం కూడా ఇంత ధైర్యంగా ఇదే వేదిక మీద ఇలాంటి ప్రోగ్రాంలు మనం చేసుకుంటున్నాము మన అమరావతి రాజధాని రాజధానిగా కొనసాగించటానికి రాష్ట్రం మొత్తం మీద ఎన్ని కార్యక్రమాలు జరిగినా కూడా ఇదే ఇదే నేల మీద ఇదే మహిళలు బూటు కాల్తో తన్నించుకొని కూడా అమరావతి రాజధానిగా రావాలని రెండు సంవత్సరాల పైగా పోరాటం చేసిన మీ అందరికీ కూడా ఒక్కసారి శిరస పాదావందనం చేయాలి ఎందుకంటే తరతరాలు కూడా అమరావతిని గుర్తు పెట్టుకుంటారు అదేవిధంగా తరతరాలు కూడా అమరావతి రైతుల త్యాగాన్ని కూడా గుర్తుపెట్టుకునే పరిస్థితి ఈ రోజు కనిపిస్తూ ఉంది ఆ రోజే తెలిసింది మనకు మహిళా శక్తి అంటే ఏంటో సాధారణంగా చాలా మంది మనం మాట్లాడుకుంటాం మహిళా శక్తి అదేవిధంగా మహిళా బలం ఈ రెండు తెలిసిన వాళ్ళు కంపల్సరీగా సక్సెస్గా ముందుకెళ్తారు ఆ రెండు తెలిసి కూడా తెలియ నటించి అలాంటి సమాజం బాగుపడితే దేశం బాగుపడుతుంది దాన్ని బట్టే స్త్రీ తాలూకా ఔన్నత్యాన్ని బట్టి స్త్రీ తాలూక ఎదుగుదలను బట్టి దేశం తాలూక అభివృద్ధిని కొలమానం చేయొచ్చు అని చెప్పి చాలామంది పెద్దవాళ్ళు ఉన్న సందర్భాలు కూడా ఈ విధంగా గుర్తు చేయాలి ఎందుకంటే చాలా సందర్భాలు నేను నాకు ఈ ప్రోగ్రామ్ గురించి చెప్పేటప్పుడు మా సాధారణంగా ఆ స్త్రీ శక్తి గురించి మాట్లాడుకునేటప్పుడు ఆ అమ్మాయి మాట్లాడుతుంది ఆ అమ్మాయిలే మాట్లాడుతుంది ఆ అమ్మాయ చెప్పింది చాలా డిఫరెన్స్ ఉంటుంది కానీ ఇక్కడ మనం ఒక్కసారి కొంచెం బయటకు వెళ్తే మన శక్తి మనకే కొన్ని సందర్భాల్లో తెలియదు ఈరోజు మీ అందరికీ ఒక విషయం గుర్తుచా పెహల్గాం దాడి జరిగింది ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ప్రతిష్టాత్మకంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకొని ఆపరేషన్ సింధూర్ అని ఒక మిలిటరీ ఆపరేషన్ నడిపించింది ఎవరో తెలుసా ఇద్దరు మహిళలు ఇద్దరు మహిళలు పెహల్గాం అనే దాడిని మీద తిరిగి రివెంజ్ తీర్చుకోవడానికి మిలిటరీ ఆపరేషన్ చేసి సక్సెస్ అయ్యి బయటకు వచ్చి ఆ ఇద్దరు మహిళలే ఈరోజు మనకు వచ్చి ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది ఎందుకంటే అదే పెహల్గామ్ దాడిలో ఒక మహిళ ముందు భర్తని నీ రోజు నీ భర్తను చంపేస్తున్నానంటే నీ సింధూరుని తీసేస్తున్నానని చెప్పి చెప్పి మరీ చంపారు ఆ రోజు దానికి ప్రతిఫలంగా ఆ రోజు అదే మహిళల చేత అంతమంది మిలిటరీ ఆపరేషన్ చేయించిన పరిస్థితి మీకు ఈ నిన్న ఉన్న మనం ఒక జస్ట్ ఒక నెల రోజుల క్రితం చూసుకుంటే మహిళా క్రికెటర్స్ మహిళా క్రికెటర్స్ వరల్డ్ కప్ సాధించిన పరిస్థితి మనందరం కూడా చూసాం వరల్డ్ కప్ క్రికెట్లో సాధించాలంటే చాలా కష్టం అటువంటిది మన దేశంలో మహిళలు మహిళా క్రికెట్ లో వరల్డ్ కప్ సాధించి మా దగ్గర పెట్టిన సందర్భాన్ని నిన్నగాక ఉన్న అంద బాలికలు కూడా వరల్డ్ కప్ తీసుకొచ్చిన సందర్భాన్ని కూడా గుర్తు చేయాలి ఒలింపిక్ లో మెడల్ రావాలంటే ఒక మహిళ ముందుకు రావాలి ఈరోజు అంతరిక్షంలోకి వెళ్ళాలంటే మహిళ వెళ్ళగలుగుతుంది వెయిట్ లిఫ్టింగ్ పోటీలో వెళ్ళాలంటే మహిళ రాగలుగుతుంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ అవ్వాలంటే ఈ రోజు మహిళలు ముందుకు వస్తున్నారు వ్యాపార రంగంలో దిట్టగా ఈ రోజు మహిళలు ముందుకు వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా సమాన విద్య ఎదుగుదల కోసం కూతురు కొడుకు ఇద్దరికి సమాన అవకాశాన్ని కల్పిస్తాం బాల్య మరియు బలవంతపు వివాహాలను గృహ హింసను మేము కలిసి వ్యతిరేకిస్తాము మేము మా కొడుకులకు కూడా మహిళలు మరియు బాలికలను గౌరవ సమస్యల నుండి బయటపడిన ప్రతి ఒక్కరికి చట్టాన్ని మా చేతుల్లోకి తీసుకోము మరియు ప్రతి ఇంటికి గ్రామానికి శాంతి మరియు సంఘీభావ సందేశాన్ని ఇప్పిస్తాం రాజ్యాంగం ద్వారా అందించబడిన మానవ హక్కులు మరియు ప్రాథమిక హక్కులు విధులపై మేము అవగాహన కల్పిస్తాము బలహీన